లవ్ యు బాస్ పార్ట్ 22. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? తన గురించి ఏమైనా డీటెయిల్స్ తెలుసా అని అడిగాడు హరి. ఆ తెలిసాయండి. ఎక్కడ చెప్పండి, నేను త్వరగా తనను కలుసుకోవాలని అనుకుంటున్నాను. మీరు ఈ వార్త తెచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆమె ప్రస్తుతం తైవాన్లో ఉంది. అక్కడ మన తెలుగు యాక్టర్ ఒకరు షూటింగ్ కోసమని వెళ్ళారు. బాగా ఫేమస్ యాక్టర్ జయదేవ్ సింగ్, మీకు తెలుసు అనుకుంటా. హో అతనా? Very good actor. అతను నటించిన నా ప్రేమ నీతోనే మూవీ చూశాను. విమల జయదేవ్ జోడీ టాప్ హిట్ పెయిర్. ఇంతకీ జయదేవ్ నిహారిక ఏమిటి? నిహారిక జయదేవ్ దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా పనిచేస్తుంది. ప్రస్తుతం అక్కడ తను సేఫ్గానే ఉంది. జయదేవ్ ఆమెను బాగానే చూసుకుంటున్నాడు. పర్సనల్ అసిస్టెంట్గానా? అవును హరి గారు, ఆమె ఉండే అడ్రస్, ఎక్కడ పనిచేస్తున్నది అన్ని వివరాలు ఈ ఫైల్లో ఉన్నాయి. మీరు అక్కడికి మామూలుగా వెళ్ళలేరు. వాళ్ళు ఉండే ఏరియా విఐపీలు ఉండే ఏరియా కావడం చేత సెక్యూరిటీ కొంచెం టైటుగా ఉంటుంది. పొద్దున్నే ఆమె ప్రొడక్షన్ హౌస్లో ఉంటుంది. మన ఇండియా ఎంబాసీతో మాట్లాడి మీ పేరు విజిటర్గా ఆ ప్రొడక్షన్ హౌస్లో రిజిస్టర్ చేసుకుంటే కానీ మీరు ఆమెను కలవలేరు. ఇంతటితో నా పని పూర్తయింది అనుకుంటున్నాను. ఏజెంట్ గురువుగారు, మీకు ధన్యవాదాలు. భోజనం చేసి వెళ్ళండి. మీ పేమెంట్ ఇప్పుడే పంపిస్తాను. తప్పకుండా, విత్ ప్లెజర్. వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు హరి. ఏజెంట్ గురువుగారికి పంపాల్సిన పేమెంట్ పంపేశాడు. ఇంట్లో ఉన్న వంట వాళ్లకు వెంటనే భోజనం వడ్డించమని చెప్పాడు. తన సెల్ ఫోన్ చేతుల్లోకి తీసుకున్నాడు. ఏజెంట్ గురువు గారితో పాటుగా డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి కూర్చుని తన మేనేజర్కి ఫోన్ కలిపాడు హరి. హలో సార్, నేను మీకు ఏం చేయగలను? వెంటనే తైవాన్కి టికెట్ బుక్ చేయి. లంచ్ చేసి నేను ఫ్లైట్ ఎక్కాలి. డన్ సార్, 10 నిమిషాల్లో టికెట్ మీ మొబైల్లో చెక్ చేసుకోండి. Thank you manager అని ఫోన్ పెట్టేశాడు హరి. నిహారిక, నేను నీకోసం వస్తున్నాను, నిన్ను కలుసుకుంటాను అని మనస్సులో అనుకున్నాడు. ఆ తర్వాత తైవాన్లో తనకు తెలిసిన కాంటాక్ట్స్కి కాల్ చేశాడు. వాళ్ళ ద్వారా ఇండియా ఎంబాసీలో పర్మిషన్ తీసుకున్నాడు. నిహారికను కలవడానికి పూర్తిగా రూట్ సెట్ చేసుకున్నాడు హరి. సీన్ కట్ చేస్తే ఆ రోజు ఉదయం జయదేవ్ రికార్డింగ్ ఏమీ లేదు. జయదేవ్ మరియు నిహారిక ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. నిహారిక చాలా బోరింగ్గా ఫీల్ అయి న్యూస్ ఛానల్ ఆన్ చేసింది. అప్పుడే సినిమా యాక్టర్ గురించి న్యూస్ వస్తుంది. అప్పుడు వచ్చే న్యూస్ ఆమెకు కోపానికి గురి చేసింది. న్యూస్లో జయదేవ్ మరియు విమల ఉన్నారు. విమల జయదేవ్ని వెనక నుండి గట్టిగా కౌగిలించుకున్న సీన్ పదే పదే ప్లే చేస్తున్నారు. తన రెండు చేతులు జుట్టులోకి దూర్చి వేళ్ళుతో తన జుట్టుని మెలితిప్పుకుంటూ కోపంగా, ఆ సీన్నే చూస్తుంది నిహారిక. వెంటనే కోపంగా టీవీ ఆఫ్ చేసి రిమోట్ సోఫాలో విసిరికొట్టింది. వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి తన బెడ్రూమ్లో ఉన్న స్కెచ్ ప్యాడ్ తీసుకుంది. తన మనస్సుకు వచ్చిన స్కెచ్ డిజైన్ దాని మీద వెయ్యసాగింది నిహారిక. తను సరిగ్గా ధ్యాస డిజైన్ మీద పెట్టలేకపోతుంది. దానికి కారణం జయదేవ్ మరియు విమల యొక్క ఫోటో ఆమె మదిలో ఫ్లాష్ అవ్వడం. అలా వారి ఇద్దరు ఫోటో తన మదిలో వస్తుంది కనుక ఆమెకు పిచ్చెక్కినట్టు అయ్యింది. ఆమె గుండెల్లో ఎక్కడో ఏదో అలజడి మొదలయ్యింది. చేతుల్లో ఉన్న స్కెచ్ ప్యాడ్ తన బెడ్ పైన విసిరికొట్టింది. గట్టిగా అరుస్తూ, అసలు విమల జయదేవ్ని ఎందుకలా హత్తుకుంది? ఆమె జయదేవ్ ప్రేమను పొందే అర్హత లేదు. మళ్ళీ జయదేవ్తో సంబంధం పెట్టుకుని కలవాలి అనుకుంటుందా ఏమిటి? ఆమెకు జయదేవ్ ప్రేమను పొందడానికి అర్హత లేదు అంటూ గట్టిగా తనలో తాను మాట్లాడుకుంటుంది నిహారిక. జయదేవ్ అప్పుడప్పుడు కొంచెం చిలిపిగా ప్రవర్తిస్తాడు అంతే. నిజానికి చాలా మంచివాడు. అతన్ని బాధ పెట్టకూడదు. బాధలు పడడానికి అతను అర్హుడు కాదు. అతను ప్రేమించబడడానికి అర్హుడు అనుకుంటూ నిహారిక బెడ్ పైన పడుకుండిపోయింది. ఇక్కడితో సీన్ కట్ చేస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ సార్, హరి అంటే మీరేనా అని హోటల్ డ్రెస్ వేసుకుని వచ్చిన అతను ఎయిర్పోర్ట్ దగ్గర హరి దగ్గరకు వెళ్ళి అడిగాడు. ఎస్, అది నేనే అని చెబుతూ తన సన్ గ్లాసెస్ తీసి అతని కళ్ళలోకి చూశాడు హరి. మీరు బుక్ చేసుకున్న 5 స్టార్ హోటల్ నుండి నేను వచ్చాను. మిమ్మల్ని ఇక్కడ పిక్ చేసుకుని హోటల్కి తీసుకువెళ్దామని వచ్చాను అని చాలా వినయంగా చెప్పాడు అతను. Thank you అని చెప్పి చుట్టూ చూసి ఎక్కడ మీ కార్ అని సందేహంగా అడిగాడు హరి. నాతో రండి, నేను తీసుకువెళ్తాను అని అన్నాడు అతను. సరే వెళ్దాం అని చెప్పేసి హరి అతనితో వెళ్ళి కార్ ఎక్కాడు. ఒక 20 నిమిషాల్లో వాళ్ళ హోటల్లో చేరుకున్నారు. హరి కోసం ఒక రూమ్ ఇచ్చారు. రూమ్లోకి వెళ్ళాక వెంటనే డిటెక్టివ్ గురువుకి కాల్ చేశాడు హరి. ప్రొడక్షన్ హౌస్లోకి కాల్ చేశారా? నిహారికను నేను అక్కడ ఈరోజే కలవాలి సార్. ఆమె మరియు జయదేవ్ అక్కడికి రాలేదంట. ఈవేళ షూటింగ్ లేదు అని తెలిసింది. మీరు రేపు వెళితే మంచిది అని సమాధానం ఇచ్చాడు డిటెక్టివ్ గురు. పైన వచ్చి కూర్చున్నాడు. నిహారిక ఇక్కడికి వస్తుందా? ఒకవేళ రాకపోతే నేను ఏం చెయ్యాలి? ఒకవేళ తను నన్ను చూస్తే ఆమె రియాక్షన్ ఎలా ఉంటుంది అన్న ఆలోచన హరి మనస్సులో మెదిలింది. కొన్ని క్షణాల తర్వాత అక్కడికి ఒక కార్ వచ్చింది. కార్ ప్లేట్ మీద ఉన్న నెంబర్ అతను చూడగానే అతని గుండె వేగం పెరిగింది. ఎందుకంటే డిటెక్టివ్ గురు చెప్పిన కార్ నెంబర్ అదే. ఆ కారులోనే ఆమె జయదేవ్తో పాటుగా పనిచేస్తుంది అని తెలుసుకున్నాడు హరి. ఆ కార్ దిగిన తర్వాత అందులో నుండి ఒకరి తర్వాత ఒకరు దిగుతూనే ఉన్నారు.
దిగిన ముగ్గురు మగవాళ్ళ బట్టలు కట్టుకొని ఉన్నారు. చూడటానికి అందరూ మగవారిలాగే ఉన్నారు. హరి తన కనుబొమ్మలు ముడివేశాడు. ఆ ముగ్గురిలో ఒకరి మొహం తనకు బాగా తెలిసిన మొహం. ఆమె జుట్టు ముడివేసుకుని క్యాప్లో దాచిపెట్టి మగవాళ్ళ బట్టలు వేసుకుని ఉండవచ్చు. కానీ హరి ఆమెను దూరం నుండే గుర్తుపట్టాడు. తను కూర్చున్న బెంచిపై నుంచి లేచి నిల్చున్నాడు. నిహారిక కారులో నుండి జయదేవ్ యొక్క హెవీ బ్యాగ్స్ పట్టుకొని కిందకి దిగింది నమ్రత. నువ్వు ఆ బరువైన బ్యాగ్స్ నాకు ఇవ్వు, అవి నేను పట్టుకు వస్తాను, ఇవి తీసుకో అని కొంచెం తేలికగా ఉన్న బ్యాగ్స్ ఆమె చేతికి ఇచ్చాడు సత్యదేవ్. ఆ బరువైన బ్యాగ్స్ తన చేతిలోకి తీసుకొని జయదేవ్ వెనకాల నడుస్తున్నాడు సత్యదేవ్. అలానే అని చెప్పింది నిహారిక. ఆ బ్యాగ్స్ తీసుకొని సత్యదేవ్ వెనకాల నడుస్తుంది నిహారిక. ఆమె ఉన్నట్టుండి ఆగిపోయింది. దానికి కారణం ఆమెకు బాగా తెలిసిన వ్యక్తి ఆమె కనుల ముందు తన కోసం ఆమె వైపు నడుస్తుండటం చూసి ఆగిపోయింది నిహారిక. ఆమె ఎదురుగా ఎవరో కాదు, ఆమె ఎదురుగా నిల్చుని ఉన్నది హరి. అతనిని చూసి ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవి అయిపోయాయి. నోరు తెరిచి హరిని అలానే చూస్తూ షాక్లో ఉండిపోయింది. ఆమె చేతులు పట్టుకోల్పోయాయి. చేతుల్లో ఉన్న బ్యాగ్స్ కిందకి విడిచేసింది. ధబీ అన్న సౌండ్తో అవి కింద పడ్డాయి. హరి ఆమెకు ఎదురుగా వచ్చి నిలబడి ఆమె కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉండిపోయి ఒక విధమైన భావంతో అలా నిలబడి ఉండిపోయి, హహ హరి, నువ్విక్కడ ఎలా వచ్చావు అన్నది నిహారిక ఆశ్చర్యపోతూ. నిహారికను చూస్తూ కాసేపు అలానే ఉండిపోయాడు హరి. హరి కళ్ళలోకి చూస్తూ రాయలా నిలబడిపోయింది నిహారిక. హరి ఒక్కసారిగా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళి నిహారికను తన కౌగిలిలోకి తీసుకున్నాడు. ఆమె అతని కౌగిలిని నిరాకరించలేదు. హరి ఆమెను గట్టిగా కౌగిలించుకొని, నేను నిన్ను కనుక్కున్నాను నిహారిక, నేను నిన్ను కనుక్కున్నాను, నేను నా మాట నిలబెట్టుకున్నాను, నేను సాధించాను నిహారిక, నేను సాధించాను అని ఆనందంగా అన్నాడు హరి. ఒక్కసారి ఏదో లోకంలో విహారిస్తున్న నిహారిక మళ్ళీ ఈ లోకానికి వచ్చింది. ఆ హరి ఎలా అంటూ ఏదో ప్రశ్న అడగబోయింది. ఉష్, నన్ను ఇప్పుడు ఏ ప్రశ్నలు అడగవద్దు, నేను నిన్ను గట్టిగా కౌగిలించుకోవాలి. ఇప్పటికే నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. 3 నెలల కష్టం నాది నిన్ను వెతకడంలో. ఈరోజు ఆ కష్టం ఫలించింది, అది నేను ఆస్వాదించడానికి అర్హుడిని అన్నాడు హరి భావోద్యోగంతో. హరి ఆమెను అలా కౌగిలించుకొని ఉంటే ఆమె అస్సలు అడ్డు చెప్పలేదు. కానీ ఆ సీన్ చూసిన సత్యదేవు అడుగులు అక్కడితో ఆగిపోయాయి. తన ఫ్రెండ్ లవ్ ఏ ఇంట్రెస్ట్ ఇంకొకరికి కౌగిలిలో ఉండటం తట్టుకోలేకపోయాడు. అలా అనడం కంటే ఎందుకో నిహారిక ఇంకొకరి కౌగిలిలో ఉండటం సత్యదేవికి నచ్చలేదు. మైండ్ బ్లాక్ అయ్యింది. రే జయదేవ్, అటు చూడు అంటూ జయదేవ్ భుజం తట్టాడు సత్యదేవ్. జయదేవ్ తన ఫోన్లో ఏదో చూసుకుంటూ తన లోకంలో తాను మునిగిపోయి ఉన్నాడు. సత్యదేవ్ కదిలించేసరికి తేరుకుని ఏమిటి అని తల ఎత్తాడు. అతను ఎవరు అని నిహారికకు హరికి పాయింట్ చేసి అడిగాడు సత్యదేవ్.
జయదేవ్ సత్యదేవ్ వేలు ఎటువైపు చూపిస్తుందో అటువైపు చూశాడు. అతని మొహం వాడిపోయింది. పళ్ళు కొరికాడు. చేతుల్లో ఉన్న ఫోన్ పడేద్దాం అనుకున్నాడు. కానీ ఆ ఫోన్ కంపెనీ వాడు చాలా స్ట్రాంగ్గా తయారు చేసేసరికి అది కుదరలేదు. వీడెవర్రా నా లవర్ మీద అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు, వీడిని ఊరికనే వదిలిపెట్టను అంటూ కోపంలో హరి మీదకి దూకాలని గబగబా మెట్లు దిగబోయాడు. కానీ సత్యదేవ్ చెయ్యి పట్టుకు ఆపాడు. ఆగు జయదేవ్, ఏం చేయడానికి వెళ్తున్నావు అన్నాడు సత్యదేవ్ జయదేవ్ చేతిని గట్టిగా పట్టుకొని. నన్ను వదులు, వాడిని చంపేస్తా అని పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు జయదేవ్. ఆగరా బాబు, ఆ మాఫియా మామ క్యారెక్టర్ నీకు బాగా ఎక్కేసినట్టు ఉంది. ఇది పబ్లిక్ ప్లేస్, ఇది నిజ జీవితం. చేసేసే పనికి ఆలోచన అంటూ ఉండాలి. ప్రతి ఒక్కరూ నిన్నే చూస్తారు. రేపు న్యూస్ పేపర్ హెడ్లైన్లో నువ్వుంటావు అని సత్యదేవ్ జయదేవ్ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నేను అవన్నీ పట్టించుకోను. నా నమ్రత మీద చెయ్యి వేయడానికి వాడెవడు? నేను వాడిని ఇరగదీస్తాను. ఏమిటేమిటి, నీ నమ్రతనా? అది ఎప్పటి నుండి? ఎప్పటి నుండి నీకు అలా అనిపిస్తుంది? మీకు ఏమైనా పెళ్ళి అయ్యిందా లేక ఆమెనే భార్యనా? ఇంకా నీ ప్రేమను కూడా ఆమెతో చెప్పలేదు నువ్వు. నీకు ఆ విషయం తెలుసా అని సత్యదేవ్ జయదేవ్ని కూల్చేశాడు. హా అంటూ సత్యదేవ్ మాటలకి జయదేవ్ ఆగిపోయాడు. ముందు అక్కడ జాగ్రత్తగా గమనించు. నమ్రతకు అతను ఎవరో బాగా తెలిసి ఉంటాడు. లేకుంటే అతను అలా తనకు కౌగిలించుకుంటే ఆమె ఎందుకు ఊరుకుంటుంది చెప్పు. కొంచెం బ్రెయిన్ పెట్టు అన్నాడు సత్యదేవ్. సత్యదేవ్ అన్న మాట విని జయదేవ్ నిహారికను మరియు హరిని గమనించి చూశాడు. అతని మొహం పాలిపోయింది. అవును, నువ్వు చెప్పేది నిజం. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.